Chittoor జిల్లాలో ఇద్దరు తహసీల్దారులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో రియల్ ఎస్టేట్ వ్యాపారిపై దాడి చేశారు. గంగవరం పెద్ద పంజాని ఇన్ఛార్జ్ తహసీల్దారుగా పనిచేస్తున్న శివ ప్రసన్నలు రియల్ ఎస్టేట్ వ్యాపారిపై దాడికి దిగారు. పలమనేరులో రియల్ ఎస్టేట్ చేస్తున్న చిత్తూరుకు చెందిన కృష్ణకుమార్పై దాడి చేశారు. శివ, ప్రసన్న, కృష్ణకుమార్ల మధ్య కొంతకాలంగా ఆర్థిక లావాదేవీలో తగాదాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మాటామాట పెరిగి కృష్ణకుమార్పై దాడి చేశారు. సామాజిక మాధ్యమాల్లో దాడి వీడియో వైరల్గా మారింది. తనపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు కృష్ణకుమార్ కోరారు.
ఆ!
నా పేరు కృష్ణకుమార్.
ఆ!
నేను పలమనేరులో రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను. కొత్తగా వచ్చిన పెద్ద పంజాని ఎంఆర్ ఇది గంగవరం ఎంఆర్ఓ శివ, పెద్ద పంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి నా మీద దాడి చేసినారు.
ఆ! ఆ!
నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను.
ఆ!
అందుకు నా మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి నన్ను విదే నాలుక చి చిరిగే విధంగా నా కడుపు మీద నన్ను నన్ను బలవంతంగా కొట్టి న్యాయం చేయమని దానికి నన్ను గట్టిగా కొట్టినారు.
ఆ! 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 హ్మ్.
నేను ఏ విధమైన
ప్రభాలో ప్రభాలో ఏం పని మీకు? ప్రభాలో ఏం చేస్తా ఉన్నారు మీరు అంతా?
ప్రభాలో అందరూ నార్మల్గా వెళ్ళినట్టు నేను వెళ్ళాను.
ఆ! ఆ!
బార్కే వెళ్ళాను.
ఆ!
వాళ్ళు వేరే టేబుల్ మీద ఉన్నారు, నేను వాళ్ళు బార్లో ఉన్నారు.
వాళ్ళు కూడా బార్‌లో ఉన్నారా? ఆ!
నేను వెళ్ళినప్పటికి వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఆ!
నన్ను చూసి బలవంతంగా నన్ను కొట్టడం ప్రయత్నం చేసినారు.
ఆ!
నేను కిందకి దిగేసినాను.
ఆ!
కిందకు వచ్చి మరీ నన్ను కొట్టినారు. దయచేసి కలెక్టర్ గారు నాకు న్యాయం చేయండి.
ఆ! ఆ!
నేనేదైనా తప్పుంటే నా తప్పుని, నేనేదైనా నా వైపు నుంచి తప్పుంటే మీరు ఏమన్నా చేసినా దానికి నేను రెడీ.
హ్మ్.
వీళ్ళు మాత్రం నన్ను బా బాగా దెబ్బ కొట్టినారు. మీరు దయచేసి న్యాయం చేయండి. నమస్తే.
Chittoor జిల్లాలో ఇద్దరు తహసీల్దారులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో రియల్ ఎస్టేట్ వ్యాపారిపై దాడి చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, ఘటన చిత్తూరులో నిన్న రాత్రి చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ప్రభా గ్రాండ్ అనే హోటల్లో ఈ ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. దీంట్లో ఇద్దరు తహసీల్దారులు శివ అలాగే ప్రసన్న, వీళ్ళిద్దరు కూడా పెద్ద పంజాని అలాగే గంగవరానికి చెందిన తహసీల్దారులుగా పనిచేస్తున్నారు. అయితే కృష్ణకుమార్ అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా వాళ్ళతో పాటు అక్కడికి హోటల్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఒక భూమి విషయానికి సంబంధించి, లావాదేవీల విషయానికి సంబంధించి వీళ్ళ మధ్య విభేదాలు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తహసీల్దారులు ఏదైతే కృష్ణకుమార్ పైన పరుష పదజాలం వాడుతూ బూతులు తిడుతూ కూడా, అలాగే దాడి కూడా చేసినట్లుగా కూడా ఏదైతే కృష్ణకుమార్ చెప్తున్నాడు, బాధితుడు చెప్తున్నాడు. దీనికి సంబంధించి తనను తీవ్రంగా కడుపులో గుద్దుతూ అంటే మొహం మీద కొడుతూ తన నాలుక కూడా చీరుకుపోయిందంటూ కూడా ఒక సెల్ఫీ వీడియో అతను విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. చిత్తూరులోనే ఇతను కృష్ణకుమార్ నివాసం ఉంటున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో పలమనేరు ప్రాంతంలో రైల్వే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ప్రారంభించినట్లుగా కూడా సమాచారం అందుతోంది. అలాగే ఇతనికి ఒక చిన్న ఫ్యాక్టరీ, ఒక రేకులు తయారు చేసే ఫ్యాక్టరీ కూడా ఉన్నట్లుగా చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి తాజాగా అతను ఏదైతే రియల్ ఎస్టేట్ సంబంధించి ఆ ఏదైతే Tehsildar కార్యాలయంలో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కు సంబంధించి ఒప్పందం కుదరక ఈ విధంగా దాడి చేసినారని చెప్పి కూడా ఆరోపణలు అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే సమయంలో కృష్ణ కృష్ణకుమార్ తో సహా తన పైన దాడి చేసిన ఇద్దరు తహసీల్దార్లు కూడా పూర్తిగా మద్యం మత్తులో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే అతను తనను వదిలేయమని ప్రాధేయపడుతున్నా కూడా వినకుండా ఇద్దరు దాడి చేసినట్లుగా కూడా బాధితుడు చెప్తున్నాడు. ఓ Tehsildar అంటే ప్రసన్న అనే Tehsildar సెల్ ఫోన్ లోంచి మరో Tehsildar శివ కృష్ణకుమార్ తో విధంగా మాట్లాడిన ఒక ఆడియో రికార్డు కూడా అసభ్య పదజాలంతో వాడిన ఏదైతే ఆ రికార్డు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ గా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉంటూ ఇతర ఇతరులకు ఆదర్శంగా ఉండాల్సిన ఉన్నత అధికారులు ఈ విధంగా ప్రవర్తించారన్న ఆరోపణలు రావడంతో ఇది పెద్ద దుమారంగా మారుతుందని చెప్పొచ్చు. దీనిపైన ఇప్పటికే చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఇద్దరు తహసీల్దార్ని కూడా కార్యాలయానికి రావాల్సిందిగా ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఈ రోజు ఉదయం ఇద్దరు తహసీల్దార్లు కూడా చిత్తూరు కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి కలెక్టర్ కు నిన్న జరిగిన ఘటనపై కూడా వివరణ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. మరి తహసీల్దార్ల పైన మరి కలెక్టర్ ఏ విధంగా చర్యలు తీసుకుంటారన్నది చూడాల్సి ఉంది. మొత్తం మీద ఒక మండల మెజిస్ట్రేట్ హోదాలో ఉన్న బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న తహసీల్దార్లు ఈ విధంగా వీధి రౌడీల్లా ప్రవర్తించడం కరెక్ట్ కాదన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. Lakshmi.
Right Varma, thank you.